హాయ్ అండి, welcome to Bhagya craft ideas. నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈరోజు వీడియోలో cotton tho rose flower ఎలా చేయాలి, దానితో వస్త్రమాల ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా కాటన్ తీసుకొని చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఏదైనా ఒక రౌండ్ షేప్, నేను టెన్ రూపీస్ కాయిన్ తీసుకున్నాను. మనం పెటల్స్ కట్ చేసుకోవడానికి టెన్ రూపీస్ కాయిన్ పెట్టుకొని మీరు వేరేది ఏదైనా పెట్టుకోవచ్చు. రౌండ్గా షేప్ కట్ చేసుకోండి, సర్కిల్. అలాగే మీరు ఎన్ని కావాలో అన్నీ కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత వీటిని మనం హాఫ్ కట్ చేయాలండి. మనం రోజ్ ఫ్లవర్ చేయాలంటే చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా హాఫ్ కట్ చేసేసుకోండి. ఇలా అన్నీ హాఫ్ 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 కట్ చేసేసుకోండి. తర్వాత ఒక పెటల్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా అలా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత నెక్స్ట్ హాఫ్ పెటల్ని తీసుకొని ఫస్ట్ చేసిన రోల్ ఉంది కదా, దానికి మిడిల్లో ఈ పెటల్ని పెట్టండి. లాస్ట్ ఏదైతే కొన అది కొన ఉంది కదా, దాని కొన నెక్స్ట్ పెటల్ని మిడిల్లో అలా పెడితే మనకు రోజ్ ఫ్లవర్ లాగా పెటల్స్ వస్తాయండి. తర్వాత దాని కొన దీని మధ్య భాగాన్ని పెట్టేసి మిడిల్ పార్ట్ పెట్టేసి అలా చుట్టండి. అలా మీకు ఎంత పెద్దగా కావాలనుకుంటే అంత పెద్దగా చేసుకోవచ్చండి. ఒక్క ఫ్లవర్కి ఫోర్ ఫైవ్ అలా యూజ్ అవుతాయి. మీరు మీకు కావాల్సిన విధంగా ఎంత పెద్దగా కావాలనుకుంటే అంత పెద్దగా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత చూడండి, ఇలా చేసుకున్న తర్వాత ఒక పేపర్ తీసుకోవాలి. దీనిని మనం అతికించడానికి ఒక పేపర్ తీసుకొని గ్లూ పెట్టేసి దీన్ని అతికిచ్చేసేయాలి. అతికిచ్చేసి ఎక్స్ట్రా పార్ట్ని కట్ చేసుకోండి. ఎప్పట్లా కాకుండా ఇలా డిఫరెంట్గా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
రియల్ ఫ్లవర్ లాగే ఉంటుందండి. రోజ్ ఫ్లవర్ని మనం తీసుకొచ్చి పెట్టినట్టు చాలా బాగుంటుంది. చూడండి, ఫ్లవర్ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత నీట్గా, ఎంత బాగా, చాలా బాగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాగే నేను రెడ్ కలర్తో కూడా చేశాను. మిడిల్లో కొంచెం రెడ్ పల్ రెడ్ కలర్ పెట్టేసి సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక టూ పార్ట్స్ నేను మిడిల్లో పెట్టేసి తర్వాత నెక్స్ట్ అన్నీ వైట్వి పెట్టుకున్నాను. ఫస్ట్ ఎలా చేశానో ఇది కూడా సేమ్ అలా అదే ప్రాసెస్ మిడిల్ మిడిల్లో పెట్టుకుంటూ వెళ్ళాలి. అయితే మనకు ఫ్లా rose flower petal rose flower లాగా ఈ పెటల్స్ కనిపిస్తాయి. అలా చూడండి, దీనిని కూడా మనము పేపర్కి అతికిచ్చేసేసుకొని ఎక్స్ట్రా పార్ట్ కట్ చేసుకోవాలి. నేను రెండు రకాలుగా చేశాను. మీరు దగ్గర రెడ్ కలర్ లేకపోతే వైట్ కూడా చేసుకోవచ్చు. రెడ్ కలర్ నేను కలర్ వేసానండి. ఆ వీడియో కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. తర్వాత వాటికి లీవ్స్ లాగా పెడితే చాలా బాగుంటుంది కదా రోజెస్కి లీవ్స్ అని చెప్పి నేను గ్రీన్ కలర్ పేపర్ని తీసుకున్నాను. మీరు కావాలంటే కాటన్ కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా గ్రీన్ కలర్ పేపర్నైనా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఫ్లవర్ ఫ్లవర్కి కింద లీవ్స్ లాగా చాలా బాగుంటుంది. ఎన్ని కట్ చేసుకోవాలో అన్ని కట్ చేసుకోండి. తర్వాత మనం ఈ ఫ్లవర్స్ని అతికించడానికి ఇలా ఒక పేపర్ని కట్ చేసుకోవాలి. గీ ఒక మాలలాగా కట్ చేసుకొని గీసుకొని కట్ చేసేసుకోండి. ఇలా గీసుకున్న తర్వాత మనము గ్లూ అప్లై చేసుకుంటూ వీటిని అతికించేయాలో, ఎలా అతికించాలో చూపిస్తాను. చూడండి, ఇలా ఒకటి అలా పెట్టుకుంటూ తర్వాత దాని కింద లీఫ్ పెట్టాలి. అదేవిధంగా అన్నీ వన్ బై వన్ అతికించుకుంటూ వెళ్ళాలండి, గ్లూ అప్లై చేస్తూ. చూడండి, అచ్చం రియల్ ఫ్లవర్స్ లాగే రోజ్ ఫ్లవర్ పెట్టినట్టు మన ఫంక్షన్స్కి, పండగలకి, ఇప్పుడు వచ్చే పండగలకి కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. డిఫరెంట్గా, కాస్త డిఫరెంట్గా ఉంటుంది కదా అని నేను ఇలా ట్రై చేశాను రోజ్ ఫ్లవర్ లాగా. అలాగే వన్ బై వన్ పెట్టుకుంటూ దాని కింద ఒక లీఫ్ పెట్టుకుంటూ వెళ్ళండి. మీరు టోటల్గా వైట్ కలర్ కూడా చేసుకోవచ్చు.
ఏం ఖర్చు ఉండదండి ఇందులో, మీరు చేసుకోవడం అంతే. ఇలాంటి కుందన్స్ ఇలాంటివి నేను యూస్ చేయలేదు. ఎక్స్ట్రా పార్ట్ ఉంటే మీకు ఎంత పెద్ద కావాలనుకుంటే పొడవు అంత పొడవు మీరు చేసుకోవచ్చండి. నేను మీడియం సైజ్ చేశాను చూడండి. తర్వాత దానికి వెనకాల మనకు వీటిని అతికించడానికి, జాయింట్స్ చేయడానికి కావాలని కాటన్ తీసుకొని ఇలా ఒక తీగలాగా తయారు చేసుకోవాలి. ఇలా అతికించేసేసి మన కాట్ గ్లూ అప్లై చేసి అతికించేసేసుకోవడమే. ఎలాంటి లేసు అవసరం లేదు, ఎలాంటి కుందన అవసరం లేదండి. చక్కగా ఫ్రీగా మనం చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా లుక్, ఎంత చాలా బాగుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. నమస్తే.